ఇక్కడ మనం బయోడైన్ దగ్గర ఉన్నాం చూడండి, కానీ ఇది బయోడైన్ కాదు. మనం ఆ బ్యాగ్లో ప్యాక్ చేసిన మన number one high value protein ఉన్నటువంటి dry B S F larva, sophisticated అట్మాస్ఫియర్లో పెరిగినటువంటి లార్వా. మన నాలుగేళ్ళు రీసెర్చ్ ఇప్పుడు మీ అందరికి కూడా ప్రతిఫలాలను అందించడం జరుగుతుంది. ఇంత హై వాల్యూ ప్రోటీన్ ఉన్నటువంటి మన లార్వా కాంబినేషన్ చూసారా, కరకరలాడుతుంది. ఇది మీ నాటుకోళ్ళకు వాడి మంచి ప్రోటీన్ ఇవ్వటం ద్వారా హెల్తీగా ఉండి మీరు అధిక లాభాలు పొందాలని కోరుకుంటూ మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను మన ఈపీఎల్ ఆఫీస్ నుంచి. సో ఇలా మీకు డ్రై లార్వా ఇవ్వటంతో పాటు సెమీ డ్రై కూడా ఉంటుంది. మన ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, పెట్టుకుంటే సెమీ డ్రై కాంబినేషన్ కూడా ఇవ్వటం జరుగుద్ది. ఈ పెల్లెట్స్ అనేవి ఫైనల్ సర్టిఫికేషన్ అవ్వగానే ఈ వీడియో కూడా రిలీజ్ చేస్తాము. ఇవి చేపలకి వాటికి ఉపయోగపడతాయి. ఇలాంటి ప్యాకింగ్స్ కూడా వస్తున్నాయి. అలాగే మన టెక్నాలజీ ఈ ప్రోటీన్ కాంబినేషన్లో మీ నాటుకోళ్ళు, మిగతా వాటి ఫీడ్స్, ఆక్వాకల్చర్లో మొత్తం ఫీడ్స్ తీసడం, అలాగే మనకెంతో ఇష్టమైన ప్రియమైనటువంటి మన డాగ్ ఫీడ్ డైరెక్ట్గా ఈ ప్రోటీన్ కాంబినేషన్ లార్వా కూడా ఇవ్వచ్చు. డ్రై లార్వానే కాకుండా వెట్ లార్వా కూడా దొరుకుద్ది. అలాగే మన టెక్నాలజీ నెక్స్ట్ ఉన్న వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మంచి విలువైన ఆహారాన్ని మీరు మీ కోళ్ళకి అందిస్తూ మంచి లాభాలను పొందండి.